Hello filmies, welcome to Bite Rush. ఈరోజు మనం అన్ని సాక్ష్యాలు ఆధారాలు మన ముందే ఉన్న కొంతమంది వ్యక్తుల స్వార్థం కోసం మిస్టీరియస్గా మార్చిన మోస్ట్ కాంట్రవర్షియల్ టాపిక్ అయిన uday kiran గారి డెత్ మిస్టరీ గురించి తెలుసుకుందాం. అన్ని యూట్యూబ్ ఛానల్స్ లాగా కాకుండా, లేక అందరూ ప్రచారం చేస్తున్న అవాస్తవాలు అబద్ధాలు కాకుండా, uday kiran గారు చనిపోయిన రోజు ఏం జరిగింది, ఇందులో ఉన్న రియల్ ఫ్యాక్ట్స్ ఏంటో ఒక్కొక్కటిగా చూస్తూ డాట్స్ అన్నిటినీ వీడియో చివరిలో కనెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం మొదటి ఇన్సిడెంట్గా ఆ రోజు డ్యూటీలో ఉన్న నైట్ వాచ్మెన్ మీడియాకి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో ఒకసారి చూద్దాం.
ఏడున్నరకు వచ్చేసిన. అమ్మాయి ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒంటి గంటకు వచ్చేసింది. ఒంటి ఒంటి గంటకు వచ్చి పైకి పోయే వరకు ఇక మరి ఎట్లా ఉన్నదో కానీ లొల్లి పుట్టింది. లొల్లి పుట్టగానే ఇక్కడికి చూసిన, ఇక్కడ పక్క అపార్ట్మెంట్లో అని ఇక్కడ కాదు, ఇటు చూస్తారు మా దాన్ని లొల్లి పడుతుంది. అప్పటికి టైం ఒకటైంది. మెయింటెనెన్స్ సార్ వచ్చిండు. ఆ లొల్లి పుట్టంగానే మళ్ళా డే వాచ్మెన్ లేచిండు. ఆ మెయింటెనెన్స్ సార్ డే వాచ్మెన్ ఇద్దరు పైకి వెళ్ళిండు. పైకి పోయి కాస్త అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ ఆ పది నిమిషాలు అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళింది. అంతే. వచ్చారు కదా వాళ్ళు, వచ్చారు కదా ఒంటి గంటకు వచ్చారు కదా. అంతకుముందు ఇవ్వలేరు. ఆ ఒక్కడే సార్ ఉన్నట్టు ఇంట్లో, అంతకుముందు ఇవ్వలేరు. వాళ్ళు వచ్చిందే ఒంటి గంటకు. ఆ పది నిమిషాలు చూసిర్రు కథం ఆడికి పోయి పైకి పోయి లొల్లి పెట్టారు. లొల్లి పెట్టగానే కొట్టుకుంటున్నాయేమని నేను వచ్చి చూసిన అంతే.
వీడియో అందరం చూసాం కదా. ఇందులో వాచ్మెన్ చెప్పింది ఏమిటి? uday kiran గారి వైఫ్ నైట్ ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళి అర్ధరాత్రి ఒంటి గంటకి తిరిగి వచ్చారు. ఇది గుర్తుపెట్టుకోండి, వీడియో చివరిలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు సెకండ్ ఇన్సిడెంట్, uday kiran గారి ఫ్లాట్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీసులు. ఈ వీడియోలో వాయిస్ని చాలా జాగ్రత్తగా వినండి.
మీ అమ్మాయి ఆ, మీ అమ్మాయి మీ ఇంటికి సండే. చెప్పండి మేడం, ఫ్రీగా ఉంది. ఫైనాన్స్లో ప్రెసెంట్ మూవీస్ ఏం చేస్తారు?
పోలీసు వారు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే uday kiran గారి వైఫ్ ఏమీ లేవు, అబ్సల్యూట్లీ నో అని ఆన్సర్ చేశారు. అది మనందరం విన్నాం. ఇందాక ఇన్సిడెంట్ నోట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు third incident, forensic report.
Uday Kiran ఆత్మహత్యకు సంబంధించి మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఉరి వేసుకోకముందే ఒకసారి ఆత్మహత్యకు ఉదయ్ ప్రయత్నించినట్లు ఫోరెన్సిక్ ప్రాథమిక నివేదికలో వెల్లడైంది. చేతి మణికట్టు వద్ద నరాలు కోసుకునే ప్రయత్నం చేసుకున్నట్లు నిర్ధారించారు. ఈ మేరకు uday kiran సహా అతని భార్య విషిత కాల్ డేటాలను పోలీసులు తెప్పించారు. అదే రోజు భార్య నుంచి వరుసగా సంక్షిప్త సందేశాలు వచ్చినట్లు తెలుస్తోంది.
uday kiran యొక్క భార్య, అత్త, మామ, వాళ్ళ అక్క, వాళ్ళ బావ ప్లస్ ఇద్దరు నిన్న రోహిత్ ఫంక్షన్ గురించి శరత్ వీళ్ళందరినీ విచారించడం జరిగింది. సో ఆర్థికమైన పరమైన కారణాలు, సినీ రంగంలో అతనికి ఆపర్చునిటీస్ లేకపోవడం, సో అతని కోపం వస్తే తను తాను హింసించుకోవడం హింసించుకోవడం ఆ సూసైడల్ టెండెన్సీ ఒకటి రెండు సార్లు ఉంది, ప్లస్ సినీ రంగం ఆర్థిక ఇబ్బందులు అన్నీ కలిపి ఇతన్ని సూసైడల్ గా డ్రైవ్ చేసినట్టుగా మేము ఇప్పుడు వరకు తెలిసింది.
ఇప్పుడు క్లిప్ చూసాం కదా, ఉదయ్ కిరణ్ గారి ఎడమ చేతి మణికట్టు దగ్గర కోసుకున్నట్లు పాత గాయాలున్నాయి. సో ఆయన సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం ఇది ఫస్ట్ టైం కాదు, పాస్ట్లో కూడా వన్ టూ టైమ్స్ ట్రై చేశారు. అంతేకాదు, ఆ నైట్ ఆయన సూసైడ్ చేసుకోవడానికి ముందు కూడా తన వైఫ్ అయిన విషితా గారితో ఫోన్లో ఎస్ఎంఎస్ రూపంలో సంభాషించారు. పోలీసు వారు చెప్పిన ప్రకారం ఉదయ్ కిరణ్ గారికి కోపం వస్తే తనను తాను హింసించుకుంటూ గాయపరుచుకునే లక్షణం, అలానే సూసైడల్ టెండెన్సీ కూడా ఎప్పటి నుంచో ఉందని పోలీసులు తెలియజేశారు. ఇప్పుడు ఫోర్త్ ఇన్సిడెంట్, ఉదయ్ కిరణ్ గారి wife statement.
I'm really scared అండి, because my day starts with him and ends with him. So I really don't know ఎలా ఉంటుంది రేపు. Vadina has been a great support for me. She's leaving tomorrow and it's going to be an empty house. I just hope he realized the kind of support he had. చాలా ఫ్యాన్స్ చాలా హెల్ప్ చేశారండి. Media, police, everybody have been very helpful to us. Thank you, thank you for your love, thank you for your support. I just hope he knew all this when he was there. I just request one thing, Andy, if there's somebody who's struggling and he's not able to talk, show some compassion to him. Don't question him, don't wait for him to come and ask you. Just try to help people in trouble, Andy. They cannot always tell you what their troubles are. Just try to be there for them. సపోర్ట్కి ఏం తక్కువ లేదండి ఉదయ్కి. లాస్ట్ మినిట్ వరకు like all of us were there for him, just call away. నేనైతే జస్ట్ బిసైడ్ హిమ్ అండి. But I think he just did not think a minute about all of us.
ఈ క్లిప్లో విషితా గారు చెప్పింది ఏంటి? ఉదయ్ కిరణ్ గారికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు అండ్ తనకి అందరి సపోర్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పారు. ఇప్పుడు మనం ఒక రెండు క్లిప్స్ చూద్దాం.
Fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what.
ఇప్పుడు మనం చూసిన క్లిప్స్లో ఒకటి ఉదయ్ కిరణ్ గారి రిసెప్షన్, రెండవది ఉదయ్ కిరణ్ గారి డెత్ డే. ఈ రెండు క్లిప్స్లో శ్రీకాంత్ గారు, శివాజీరాజు గారు, మురళీమోహన్ గారు, ఇంకా కొందరు సినీ ప్రముఖులు ఉన్నారు. సో ఉదయ్ కిరణ్ గారికి ఇండస్ట్రీ సపోర్ట్ ఎప్పుడూ ఉంది. ఇప్పుడు ఫిఫ్త్ ఇన్సిడెంట్, ఉదయ్ కిరణ్ గారి ఫాదర్ మీడియాకి ఇచ్చిన స్టేట్మెంట్.
నేను ఒక్కడిని వెళ్ళానండి, నేను అక్కడ ఎవరికి తెలియదు. ఆరేళ్ళ నుంచి నేను నేను ఓన్గా నేను బతుకుతున్నాను. అంచేత నేను అక్కడికి వెళ్తే ఏం చేయాలో నాకు తెలియదు. మా కూతురు వస్తుంది మస్కట్ నుంచి, వచ్చాక మేము కలిసి వెళ్తాం.
అంటే అతని మరణం అదే అతని మరణం మీద మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? అంటే ఆత్మహత్య చేసుకున్నాడు అంత సెన్సిటివ్ మైండెడ్గా ఆలోచిస్తారు.
నాకేం తెలియదు, ఐడియా లేదు. నేను నేను ఎలా చెప్తాను, ఆరు ఆరు సంవత్సరాల నుంచి నేను నాకు కాంటాక్ట్ లేదు నాతోటి. తను వేరే ఉన్నాడు, నేను వేరే ఉన్నాను.
అంటే బేసికల్గా చిన్నప్పటి నుంచి ఉన్నారు, అంటే సూసైడ్ చేసుకునే అంత సెన్సిటివ్ మైండెడ్గా.
లేదు, సెన్సిటివ్ కాదు, అంత పిరికివాడు కాదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటున్నారు, నాకు తెలిసినంత వరకు ఉండకూడదు. ఎందుకంటే నేను కొంతకాలం నేను చూశాను వాడి అన్ని అఫైర్స్. నేను చూసినప్పుడు వాడికి ప్లాట్స్ అవి కొనిచ్చాను, బంజారాహిల్స్లో పెద్ద ఇల్లు కొనిచ్చాను, అది అమ్మేసుకున్నాడు, పెద్దని అమ్మేసుకున్నాడు. ఇప్పుడు మరి ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదు, ఆ ప్లాట్స్ ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదు.
అంటే మీతోటి ఎప్పటి నుంచి ఉన్నాయి సార్ విభేదాలు? మీతోటి ఎప్పటి నుంచి ఉన్నాయి అతనికి విభేదాలు? అంటే ఫ్యామిలీ పరంగా కుటుంబ
విభేదాలు అంటే నా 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 అఫైర్స్లో ఇంటర్ఫీర్ అవుతున్నాడు, నేను అవ్వట్లేదు, వదిలేస్తాను, తను ఓన్గా ఉన్నాడు అంతే. విభేదాలు అంటే కొట్టుకుని అవేం లేదు. Six years, more than six years, six seven years నుంచి.
నేను ఫార్టీ ఇయర్స్ ఎయిర్పోర్ట్లో పనిచేసి రిటైర్ అయితే నాకు ఫార్టీ ల్యాక్స్ వచ్చింది. ప్రతి పైసా మా అబ్బాయికే ఖర్చు పెట్టాను. నా దగ్గర ఒక పైసా లేదు ఇప్పుడు. ఆస్తులు నేను కాదు తీసుకున్నది. ప్రగతి రిసార్ట్స్ శంషాబాద్ మియాపూర్లో ప్లాట్ కొనిచ్చాను నేను. అంటే నేను నాకు నాకు తెలియదు, మరి ఇప్పుడు ఏమైనా ఉన్నాయేమో తెలియదు, అసలు ప్లాట్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేను ఇప్పుడు ఎంతకంటే ఎక్కువ మాట్లాడే పరిస్థితులు క్షమించండి.
అంటే బేసికల్గా అంటే చిన్నప్పటి నుంచి అతను మైండ్ సెట్ ఎలా ఉంది?
అంటే తన ఆత్మహత్యపై మీకు ఏమైనా అనుమానం ఉందా?
నాకు నేను అది కూడా ఏం చెప్పలేను. నాకేం ఎవరి మీద అనుమానం లేదు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీరు చూశారు కదా, అంత పిరికివాడ.
నాకే నాకైతే ఎవరి మీద, నాకు మ్యారేజ్ చేసుకున్నట్టు తెలియదు, వాళ్ళ మనుషుల గురించి నాకేం తెలియదు.
మీరు రెగ్యులర్గా న్యూస్ ఛానల్స్ కూడా ఏం చూడరంటారా?
నాకు లేదు,
మ్యారేజ్ అయిందో
అంటే మీరు అతను
నేను న్యూస్ ఇప్పుడు న్యూస్ ఛానల్ చూస్తున్నాను.
లేదో తెలియదు.
నేను
మీరు ఇప్పుడు వెళ్తారా అండి అతని బాడీ చూడడానికి?
ఈ సిక్స్ ఇయర్స్ నుంచి మీరు న్యూస్ ఛానల్ కూడా
మా మా పాప వస్తుంది, వచ్చాక నేను కలుస్తాను.
అంటే మీ పాప రేపు మీ పాప రేపు వస్తుంది. రేపు వచ్చే వరకు కూడా ఇప్పుడు మీరు ఆ బాడీని చూడరండి?
రేపు కాదు, ఇప్పుడు ఇంకొక టూ త్రీ అవర్స్లో వస్తుంది.
సార్, మీకేం అనుమానం లేవు సార్ ఇప్పుడు?
నాకేం అనుమానం లేదు, నాకు అసలు ఐడియా లేదు.
ఏం అసలు పట్టించుకోరా? కంప్లైంట్ ఇట్లా ఏముండదా?
సారీ,
నా కంప్లైంట్ ఇట్లా ఏమి ఇవ్వరా? ఏమన్నా
నేను ఎవరి మీద కంప్లైంట్ అయినా ఏమని ఇవ్వను.
సస్పెక్ట్ డెత్ కదా, అంటే సస్పెక్ట్ డెత్ కదా, మీకు ఎవరన్నా
మా అబ్బాయి ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు, అడ్రస్ లేదు, ఇంకా ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలి?
ఎంత కాదనుకున్నా మీ అబ్బాయే కదండి. మరి అది మీరు చూడడానికి రావాలి కదా,
మా అబ్బాయి మరి బాధ నాకే, ఇంకెవరికే ఉంటుంది. వెళ్తున్నాం కదా, మా మా పాప వస్తుంది, వచ్చాక వెళ్తాను నేను. నేను ఒకరిని వెళ్ళలేను, నాకు అక్కడ ఎదుర్కొనే పరిస్థితి లేదు నాకు.
మీకు అంటే ఏమైనా థ్రెట్?
ఆర్థికంగా ఇబ్బందులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని వాటి భరించలేక ఆత్మహత్య చేసుకున్నా అంటారా, లేకపోతే ఎవరన్నా
నేను ఉండకూడదని నేను అనుకుంటున్నాను, నాకు తెలియదు, అంతకంటే ఐడియా లేదు.
అంటే వారి కుటుంబ సభ్యుల పైన, వారి ఇంకా వారి భార్య, వారి
లే నాకు ఐడియా లేదు, అస్సలు ఐడియా లేదు.
పెళ్ళైనట్టే తెలియదు.
క్షమించండి.
ఈ వీడియోలో ఉదయ్ కిరణ్ గారి వాళ్ళ నాన్నగారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ నాన్నగారు ఉదయ్ కిరణ్ గారు మాట్లాడుకునే ఆరు ఏడు సంవత్సరాలు అయింది. ఆయన కనీసం వాళ్ళ అబ్బాయి ఉదయ్ కిరణ్ గారి ఫోన్ నెంబర్ కూడా తన దగ్గర లేదు అని చెప్పారు. ఉదయ్ కిరణ్ గారి పెళ్ళికి కూడా ఆయన వెళ్ళలేదు. ఉదయ్ కిరణ్ గారు చనిపోయిన తర్వాత ఆ విషయం ఆయనకు తెలిసిన వాళ్ళ అమ్మాయి మస్కట్ నుంచి వస్తుందని, వచ్చాకే తాను వెళ్తానని అంటున్నారు. సాధారణంగా సొంత కొడుకు చనిపోతే ఎవరైనా వెంటనే వెళ్తారు ఏమైందో అని. కానీ ఇక్కడ అలా జరగలేదు. అంటేనే మనకు అర్థమవుతుంది ఉదయ్ కిరణ్ గారికి వాళ్ళ తండ్రి గారికి మధ్యన బాండింగ్ ఎలా ఉందో. ఇప్పుడు మరొక క్లిప్ చూద్దాం.
అది చాలా వెరైటీ.
ఈ క్లిప్ ఉదయ్ కిరణ్ గారి బర్త్డేకి విషెస్ చెప్పడానికి వచ్చిన ఫ్యాన్స్ వీడియో. ఇది గుర్తుపెట్టుకోండి, వీడియో చివరిలో దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అలాగే ఈ క్లిప్ కూడా చూద్దాం.
చూశారుగా, చిరంజీవి గారింటి ముందు down down Chiranjeevi, down down Pawan Kalyan అని అరుస్తున్న జనసందోహం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ అయిన ఉదయ్ కిరణ్ గారి సూసైడ్ నోట్ ఒకసారి చదువుదాం. విషిత, నీతో చాలా చెప్పాలని ఉంది. మా అమ్మను ఎంతగా ప్రేమించానో నిన్ను అంతగా ప్రేమించాను. కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు? ఒకప్పుడు నాకు అందరూ ఉండేవారు, ఇప్పుడు నువ్వు తప్ప ఎవరూ లేరు. నాకు సినిమా పిచ్చితో ఇండస్ట్రీకి వచ్చాను. ఈ ఇండస్ట్రీ నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడుకుంది. నీకు ఇచ్చిన మాట నెరవేర్చలేకపోతున్నాను. ఈరోజు కాల్ చేస్తా అన్న ప్రొడ్యూసర్ కూడా హ్యాండ్ ఇచ్చాడు. అందరికీ నేను పనికిరాని వాడనయ్యానా? నిజమేనేమో, అందుకే అందరూ నన్ను దూరం పెట్టేశారు, నీతో సహా. విషి, నన్ను నమ్ము, వాడు నిజంగా మంచివాడు కాదు. అయినా ఇప్పుడు ఏం చెప్పినా వినే స్టేజ్లో నువ్వు లేవు. నాకు తెలుసు, there will be a day. ఆ రోజు నా మాటలు, నా బాధ నీకు అర్థమవుతుంది. కానీ ఆ రోజు నీ పక్కన నీ ఉదయ్ ఉండడు. నువ్వు ఎంత ఏడ్చినా తిరిగి రాలేడు. అనవసరంగా మన గొడవల వల్ల అత్తామామలు ఇబ్బంది పడుతున్నారు. అది నాకు ఇష్టం లేదు. అందరికీ నా వల్లే కదా ఇంత బాధ. ఇక మీ ఎవరికీ ఈ బాధ ఉండదు. ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలాగే నా లైఫ్కి కూడా ఈ రోజుతో ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. ఒకసారి యూఎస్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకో ప్లీజ్. మా అమ్మ నగలు మా అక్కకి ఇచ్చేయి. అలా అయినా మా అమ్మ జ్ఞాపకాలు నా దగ్గర ఉంటాయి. అది నా చివరి కోరిక అనుకో. అమ్మా, నాకు ఎవరూ లేరమ్మా, నీవు తప్ప. ఒకసారి నిన్ను గట్టిగా పట్టుకొని ఏడవాలని ఉందమ్మా, అందుకే వచ్చేస్తున్నాను నీ దగ్గరికి. Love you Vishi, love you forever. చూశారు కదా, ఉదయ్ కిరణ్ గారు రాసిన లెటర్లో వాళ్ళ వైఫ్, వాళ్ళ అక్క, వాళ్ళ అత్తామామలు, వాళ్ళ మదర్ గురించే ఉదయ్ కిరణ్ గారు రాశారు తప్ప వాళ్ళ నాన్నగారి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. సో మనకి క్లియర్గా అర్థమవుతుంది ఉదయ్ కిరణ్ గారికి వాళ్ళ నాన్నగారికి ఎటువంటి సంబంధాలు లేవు అని. తన సైడ్ తనకి ఉన్న ఏకైక సపోర్ట్ వాళ్ళ అక్క, ఆవిడ కూడా మస్కట్లో ఉంటున్నారు. సో అందువల్ల ఉదయ్ కిరణ్ గారు ఎమోషనల్గా పూర్తిగా వాళ్ళ వైఫ్ విషితా గారి మీదే డిపెండ్ అయిపోయారు. ఇది సాధారణంగా ఫ్యామిలీలో వచ్చే హస్బెండ్ అండ్ వైఫ్ మిస్అండర్స్టాండింగ్ వల్ల కలిగే డిస్టర్బెన్సెస్. వాచ్మెన్ చెప్పినట్లు ఫ్లాట్లో ఉదయ్ కిరణ్ గారు ఒక్కళ్ళే ఉండటం, వారి వైఫ్ కూడా బయటికి వెళ్ళిపోవటం, సినిమాల్లో కూడా సరైన సక్సెస్ లేకపోవడం, ఇంత డిప్రెషన్లో ఉన్న ఉదయ్ కిరణ్ గారిని ఆ మినిట్ ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాన్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఒక్కళ్ళు కూడా పక్కన లేకపోవడం వల్ల ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. చూశారు కదా ఉదయ్ కిరణ్ గారు సూసైడ్కి కారణమైన ఇన్సిడెంట్స్ అండ్ రాసిన లెటర్ అన్ని ఆధారాలతో సహా ఇక్కడ పెట్టాం. అయినా కూడా ఇప్పుడు కొంతమంది వచ్చి ఉదయ్ కిరణ్ గారి కెరీర్ డౌన్ అవ్వటానికి కారణం చిరంజీవి గారని ఇక్కడ కామెంట్స్ పెడతారు. సో ఇప్పుడు వాళ్ళ కోసం ఒకసారి ఉదయ్ కిరణ్ గారి కెరీర్ కూడా చూద్దాం. ముందుగా ఉదయ్ కిరణ్ గారు తన కెరీర్ గురించి చెప్పిన మాటలు ఈ వీడియోలో చూద్దాం.
My birthday is just around the corner. I seek all your blessings. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం అండ్ మీ బర్త్డే విషెస్ కూడా నాకు చాలా అవసరం. So wish me luck and wish me happy birthday. Movies gap అన్నది ఎందుకు వస్తుందంటే, see, when when we're on a roll, మనకి ఒక ఒక ఒక్కోసారి లక్ ఫేవర్, ఒక ఫేట్ కానీ లక్ అనుకుంటే కానీ కంటిన్యూస్గా మంచి కథలు వస్తాయి. లైక్ నా నా ఫస్ట్ ఇనీషియల్ స్టింట్ అప్పుడు I mean like I was fortunate, I got good good stories offered. తమిళ్లో there are lot of lot of scripts I keep on listening to, but the number of films that I've done, నేను తమిళ్లో three films I've done. I'm hopeful I'm hopeful that I do much more films and much more uh, good films. I've not delivered a single uh, commercial success there. I'll be very <laughs> open about it. See, uh, perception, uh, you use the right word, perception also. And see, uh, నా మీద there is a lot of criticism. నా మీద there is a liking. Somebody likes me, somebody doesn't like me, somebody comments on me, somebody compliments me. Everything happens in the background. I think uh, నేను I've never really come out and uh, clarified lot of uh, uh, lot of uh, you know air. There is a lot of things, there, there were a lot of things in the air. Uh, I have that, that is my, I think that is what I am made of. I don't believe in talking uh, and clarification ఎంతమందికని ఇస్తాం?
Clarification ఇవ్వాలని ఎప్పుడు
చూశారు కదా, ఇది ఉదయ్ కిరణ్ గారు తన కెరీర్ గురించి, తన మీద ఉన్న రూమర్స్ గురించి ఇచ్చిన క్లారిటీ. ఉదయ్ కిరణ్ గారి కెరీర్ చూసుకుంటే చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే ఇలా వరుసగా బ్లాక్ బస్టర్లు కొట్టినా ఉదయ్ కిరణ్ గారికి లవర్ బాయ్ ఇమేజ్ మాత్రమే వచ్చింది. తర్వాత రిలీజ్ అయిన కలుసుకోవాలని ఆల్బమ్ పరంగా హిట్ అయినా కమర్షియల్ సక్సెస్ రాలేదు. తర్వాత కమర్షియల్ సక్సెస్ కోసం ట్రై చేసిన శ్రీరామ్ మూవీ కూడా వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ లవర్ బాయ్ ఇమేజ్ కోసం ట్రై చేసిన హోలీ కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వచ్చిన నీ స్నేహం, అవునన్నా కాదన్నాలు కూడా యావరేజ్లుగానే మిగిలాయి. అలా ఉదయ్ కిరణ్ గారి కెరీర్ ఫ్లాపులు యావరేజ్ల మధ్య నడుస్తూ ఉండిపోయింది. లవర్ బాయ్గా ఎక్కువ కాలం మనం ఇండస్ట్రీలో సక్సెస్ కాలేమని గ్రహించిన ఉదయ్ కిరణ్ గారు తర్వాత అనేక జోనర్స్ ట్రై చేసినా అవి కూడా సక్సెస్ కాలేదు. అలా ఆఖరిగా ట్రై చేసిన జోనరే థ్రిల్లర్ జోనర్, చిత్రం చెప్పిన కథ. కానీ అది ఉదయ్ కిరణ్ గారు అకస్మాత్తుగా చనిపోవటం వల్ల మూవీ రిలీజ్ కాలేదు. ఇలా ఉదయ్ కిరణ్ గారు ఒక్కరే కాదు, తరుణ్ గారు, వరుణ్ సందేశ్, అబ్బాస్, వినీత్, మాధవన్ ఇలా ఇంకా కొంతమంది హీరోస్ ఇనీషియల్గా లవర్ బాయ్ రోల్స్ చేసి బ్లాక్ బస్టర్స్ కొట్టి, కొందరైతే ఇండస్ట్రీ హిట్స్ కొట్టినా తర్వాత కమర్షియల్ హీరోస్గా నిలదొక్కుకోలేకపోయారు. మరి వీళ్ళందరి కెరీర్కి కూడా చిరంజీవి గారు అడ్డుపడ్డారా?
ఇందాక మనం ఉదయ్ కిరణ్ గారు చనిపోయినప్పుడు చిరంజీవి గారి ఇంటి ముందుకి కొన్ని వేల మంది వచ్చి డౌన్ డౌన్ మెగాస్టార్ అనేది అరిచారు కదా. మరియు ఉదయ్ కిరణ్ గారి బర్త్డేకి విషెస్ చెప్పడానికి ఫ్యాన్స్ వచ్చారు కదా. ఈ రెండిటికి డిఫరెన్స్ చాలా ఉంది. అది మనం క్లియర్గా వీడియోలో చూసాం. నిజంగా అంతమంది ఫ్యాన్స్ ఉదయ్ కిరణ్ గారు మూవీస్కి వచ్చి ఆదరించి ఉంటే ఉదయ్ కిరణ్ గారికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది ఉదయ్ కిరణ్ గారి మీద అభిమానం కంటే కేవలం చిరంజీవి గారి మీద ద్వేషమే ఎక్కువగా తెలియజేస్తుంది. ఇప్పుడు ఎవరైతే ఉదయ్ కిరణ్ గారి మీద సడన్గా ఇంత ప్రేమ చూపిస్తున్నారో మిగతా హీరోస్ వాళ్ళ కెరీర్లో ఇనీషియల్గా సక్సెస్ కొట్టి తరువాత ఇప్పుడు ఫేడ్ అవుట్ అయ్యి ఉన్న హీరోస్కి సపోర్ట్గా ఉండి వాళ్ళ కెరీర్స్ని మళ్ళీ బ్లాక్ బస్టర్స్ వైపు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేంటో మనకు తెలియదు కానీ లాస్ట్ టెన్ ఇయర్స్గా చూసుకుంటే మెగా ఫ్యామిలీ నుంచి ఏ పెద్ద సినిమా వస్తున్నా లేక మెగా ఫ్యామిలీకి ఆపోజిట్లో ఏ మూవీ వస్తున్నా ఉదయ్ కిరణ్ గారి మీద సడన్గా కొంతమందికి ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది. మళ్ళీ మూవీ రిలీజ్ అయిపోయాక ఇంకా ఎవరు ఈ టాపిక్ పట్టించుకోరు. కనీసం చెప్పేటప్పుడైనా నిజాలు చెప్తున్నారా? వాళ్ళు వండి వడ్డించిన విస్తరే అందరికీ పరుస్తున్నారు. ఇలా ఫేక్ స్టోరీలు రెడీ చేసి మెగా ఫ్యామిలీ డిగ్రేడ్కి ఆపోజిట్గా వచ్చే తమ మూవీ ప్రమోషన్ స్టంట్స్కి యూజ్ చేసుకుంటున్నారు. ఇదే నిజమని నమ్మి డాక్యుమెంటరీలు చేసి ఏదో హీరోయిజంలా ఫీల్ అయ్యే నిబ్బాగాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఎక్కువైపోయారు. అందుకే ఉన్న ఫ్యాక్ట్స్ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చాం. మీరే ఆలోచించి కామెంట్స్ రూపంలో మాకు తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యాక్ట్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Bite Rush.